హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఎంత పెద్ద కోరికైనా ఏడు రోజులలో తీర్చగల వారాహిదేవి మంత్రాన్ని అయితే తెలుసుకుందాము. ఈ మంత్రాన్ని మనం ఏడు రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత అమ్మవారి ముందు పానకాన్ని సమర్పించి చదివితే చాలా మంచిదండి. మన కోరికలు అనేది ఇంకా త్వరగా సిద్ధిస్తాయన్నమాట. అది కూడా ఈ వారాహిదేవి నవరాత్రుల్లో చేయగలిగితే చాలా చాలా మంచిది. లేదు అంటే కనుక ఏదైనా సరే శుక్రవారం కానీ మంగళవారం రోజు కానీ మనం ఈ మంత్రాన్ని చదవడం ప్రారంభించవచ్చు. ఈ మంత్రం చదవడం వలన మనకున్నటువంటి దారిద్రము, అలాగే శత్రు బాధలు, మనకున్న సమస్త కోరికలు కూడా నెరవేరుతాయండి. అతి శక్తివంతమైన వారాహి మంత్రం లక్ష్మీ స్వరూపమైన వారాహిదేవిపై మనం నమ్మకాన్ని ఉంచి ఈ మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుంది. అమ్మ అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోయి ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే ఆ వారాహిదేవి అనుగ్రహం మన మీద ఉండి అఖండ ఐశ్వర్యం అనేది మనకి సిద్ధిస్తుంది. సర్వశత్రు బాధలు కూడా నశిస్తాయి. మనకు సాయంత్రం పూట కుదరని వాళ్ళు ఉదయం చదవాలి అనుకుంటే గనక ఆరు గంటల లోపైతే చదువుకోవాల్సి ఉంటుందండి. వారాహిదేవికి ఎప్పుడు కూడా రాత్రి సమయంలో పూజ అనేది చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి చాలా వరకు మనము సాయంత్రం ఆరున్నర గంటల తర్వాత చదువుకుంటేనే చాలా చాలా మంచిదండి. ఈ ఈ మంత్రం ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఓం హ్రీం త్రిభువన పాలిన్యే మహాలక్ష్మే అస్మాకం దారిద్ర్యం నాశాయ నాశాయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. చూశారు కదండి, ఈ మంత్రాన్ని నేను ఇక్కడ స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను. ప్రతిరోజు కూడా మూడు సార్లు చదువుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.